అంత ఇవ్వాలా, లేకుంటే వాపి తీసుకోపోమంటారు.
ఇదంతా అదే సార్.
ఇదంతా డంపే.
వెనకాల మొత్తం డంపే తీసుకొచ్చి పోసేస్తా.
ఇట్లా వెళ్ళిపోతున్నాడు వాడు.
రూల్స్ మనము న్యాయ ప్రకారం కూర్చున్నాం కదా సార్, డబ్బులు ఎక్కువ ఒక లెక్కతో తీసుకోండి.
కంప్లీట్ గా.
వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అంటే మాత్రం సార్ రోడ్ల మీద పడిపోతుంది సార్. ఇది మాత్రం గ్యారెంటీ. మనం ఎంత టైట్ చేసినా కూడా మనం ఏమనంటే మీరు మాకు వార్నింగ్
నువ్వు ఆ మాట అంటే నీ ట్రక్ నీ ట్రక్ సీల్ చేస్తా.
సార్ చెప్పేసి
ఇళ్ళ పోయినా వాళ్ళే ఎనీ టైం నడుస్తుంది. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా చూస్తారు.
ఇల్లీగల్
ఇల్లీగల్ మొత్తం పోస్తున్నారు అక్కడ.
మేము ఎవరైతే సార్లకు వేస్తున్నామో వాళ్ళమే ఇబ్బంది అవుతుంది సార్. మాకే వీళ్ళు ఇబ్బంది పెడతారు, ఒక పక్క రేట్లు లేవు. ఇల్లీగల్ డంపింగ్ బంద్ చేస్తారు వీళ్ళు, మళ్ళీ ఈ పట్టుకుంటలేరు. మేమేమో ఒరిజినల్ గా వీళ్ళు తీసుకుపోయి పెట్టియాలి సార్.
నేను ఇప్పుడు పెట్టిస్తా అక్కడ. మనుషులు పెట్టి వెహికల్స్ వెహికల్ సీల్ చేపిస్తా ఇప్పుడు.
అవును సార్.
చేపిస్తే అప్పుడు ఇది అవుతుంది.
సార్, ఒక సార్, మేము అంటున్నాము, మూడు వందల యాభై మూడు వందల యాభై రూపాయలు తీసుకోండి.
మా బండ్లు న్యాయంగా వచ్చి మేము డంపింగ్ చేస్తానంటే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు లేకపోతే రిటర్న్ తీసుకోపో.
రెండు వేలు.
నేను రెండు మూడు సార్ నేనే మలుపుకొని
బిల్డింగ్ మెటీరియల్.
ఈసారి ఆ మాట చెప్పేవాళ్ళు వాయిస్ రికార్డ్ చేయి.
సరే సార్.
మనిషి ఫోటోది వాయిస్ రికార్డ్ చేయి.
సార్, మా దగ్గర ఉంది.
పదిహేను వెయ్యి రూపాయలు పదిహేను ఆ?
ఉంది.
ఏముంది?
వాయిస్ రికార్డ్ పద ఎనిమిది వందల
సార్
ఎనిమిది వందల యాభై రూపాయలు అంటారు, వెయ్యి రూపాయలు అంటారు.
వాళ్ళు యూపీపీఆర్ సార్, వాళ్ళకి ఏం తెలుసు?
మాట్లాడి కూడా దండగా మీ దగ్గర అంటున్నా ఆయన్ని అందులో రికార్డింగ్ మాట్లాడి కూడా దండగా మీ దగ్గర అంటున్నాను. రికార్డింగ్
అన్ని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అన్ని రికార్డులు చేయి. పై స్థాయికి తీసుకెళ్ళి దీన్ని ఏ రకంగా స్టాండర్డైజ్ చేసి ఇష్యూ క్లోజ్ చేయాలో చేద్దాం. ఏయ్, ఆ ఆ కింగ్స్ పక్కన నాలా పక్కన డంప్ చేసేదాన్ని మనిషిని పంపించి వెహికల్ అని సీల్ చేయమని డాక్టర్ వీడు బొమ్మను చందన గారిని వెహికల్ అని సీల్ చేయమను.
ఓకే సార్.
గ్రీన్ మెటీరియల్ ఏమొచ్చినా కానీ మా వెహికల్ వరకు డంప్ చేస్తలేండి. ఈ కంపెనీ వరకు నుండి వచ్చి అయితే అవి డంప్
సికింద్రాబాద్కి వెళ్ళి వస్తున్నాయి సార్. సికింద్రాబాద్ నుండి వస్తున్నాయి. మా లోకల్ బండ్లు
ఐక్య దగ్గర పెట్టినారు కదా, ఐక్య దగ్గర బాగా
సికింద్రాబాద్ నుండి వచ్చింది బండి మొన్న. వాళ్ళకి ఖాళీ చేస్తే మా బండ్లు రిటర్న్
రోజు వస్తున్నాయి. రోజు వస్తున్నాయి సార్, లారీలో వస్తున్నాయి అక్కడ నుంచి.
చిన్న టిప్పర్లు, మినీ టిప్పర్లు మొత్తం అక్కడ నుంచి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ ఇన్ఛార్జ్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఎందుకు అన్ననే చూసిండు, అన్న చూసిండు.
ఆ, ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మీ ఇన్ఛార్జ్ దగ్గర ఒక పది ట్రాక్టర్లు ఏమో ఎంగేజ్ చేసుకున్నారు సమ్ ఇన్ఛార్జ్ చేసుకొని వాడు ఏం తెస్తే అది వేసేసుకుంటున్నారు. వాళ్ళ ప్రాబ్లం కూడా అది కూడా. వాడు గ్రీన్ తెచ్చిండనుకో వాడు వేసేసుకుంటున్నాడు. ఎందుకంటే ఆ పది వెహికల్ వాడికి సంబంధించినవి కాబట్టి, మీ పర్సన్ సంబంధించినవి కాబట్టి ఈ డంపింగ్ చేసుకుంటున్నాడు.
అలాంటివి ఉంటే మీరు ఇమీడియట్ గా నాకు చెప్పండి.
అతని పేరు ఏం పేరు? వెంకట.
సార్, ఒకటి సార్, మీ కంపెనీ వాళ్ళకి కూడా మీ దాంట్లో చాలా లుసులు ఉన్నాయి సార్. మీకు వచ్చేది పది పైసలు, పోయేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు పోతుంది. అది మీకు నేను మీకు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అలా లాస్ అనేది మీకు అలా లాస్ అవుతుంది, మా మీద వెయిట్ పడుతుంది. అది ఘోరం సార్. అలా నైట్ ఒక్క రూపాయి కూడా
రిక్వెస్ట్, మీరందరూ కూడా అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంది దానికే డబ్బులు ఇవ్వండి ప్లీజ్, క్యాష్ ఇవ్వకండి.
మీరు ఆ లాస్ట్
క్యాష్ దానికే.
దానికే క్యూఆర్ కోడ్ కే ఇవ్వండి.
క్యాష్ ఎవరు ఇవ్వట్లేదు.
మాట్లాడుకోనే
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్యాష్.
ఉంది. వాళ్ళు వేసుకోరు అప్పుడు ఆపేస్తారు.
జనవరి పైసలు పడికే
ప్రకారం పోతే నడుస్తలేదు అక్కడ.
QR code.